ఉదాహరణకి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఉదాహరణకి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు సింగపూర్ తరహా సింగపూర్ తరహా అభివృద్ధి అంటారు. సింగపూర్ తరహా అభివృద్ధి అంటే ఒక ఎకరం భూమికి ఒక ఎకరం భూమికి కనీసం వెయ్యి ఉద్యోగాలు క్రియేట్ చేయగల సింగపూర్ తరహా అభివృద్ధి అంటే. వీరు వేలకు వేల ఎకరాలు తీసుకుంటారు కానీ ఒక ఎకరానికి ఒక ఉద్యోగం కూడా క్రియేట్ చేయలేని పరిస్థితి వీళ్ళు. అభివృద్ధి ఉండదు. మన కాకినాడ ఎస్ఈజెడ్కి వెళ్తే పదివేల ఎకరాలు, దాదాపు ఒక మినీ సింగపూర్ అది. ఆ భూమి అంతా ఒకవైపు మూడు వందల ఎకరాలు ముప్పై వేల ఉద్యోగాల పైన సింగపూర్లో సృష్టిస్తా ఉంటే మనకి మూడు వేల ఎకరాలు తీసుకుని కనీసం పట్టుమని పది ఉద్యోగాలు లేని పరిస్థితి. ఎవరి చేతిలోకి వెళ్తుంది డబ్బు? ఎవరు తినేస్తున్నారు డబ్బు? ఒకవైపు లోకేష్ మాట్లాడుతూ ఉంటారు, ముఖ్యమంత్రి గారు అబ్బాయి, పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన వ్యక్తి, ఆ అబ్బాయి కూడా మాట్లాడుతూ ఉంటారు అవినీతి లేదు, అవినీతి లేదు అని. మరి ఈ రోజున పేపర్స్ లో చూస్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ తెలుగుదేశం నాయకుల్ని, పార్లమెంట్ సభ్యులు ఈ రోజున ఈడీ సమన్స్ పంపించింది. ఇన్ని వేల కోట్లు దోచేశారని, ఇన్ని వేల కోట్లు మరి ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు? ఒక చిన్నపాటి పండ్ల వ్యాపారులు, దారి పొడవుతా పండ్లు అమ్ముకునే వ్యాపారులను చూస్తా ఉన్నాను, అక్కడ చిన్నపాటి పూలు అమ్ముకునే వ్యాపారం చూస్తున్నాను. ఇంతమంది ఒక రూపాయి సంపాదించాలంటే, ఒక వంద రూపాయలు సంపాదించాలి అంటే మనం ఎంత కష్టపడతాం, ఎంత ఆవేదన చెందుతాం, ఎంత కండని కలిగిస్తాం. ఒక శ్రామికుడు, ఒక సైనికుడు, ఒక కూలి మనం ఒళ్ళు రెక్కలొచ్చేలా పనిచేస్తే ఒక మూడు వందలు నాలుగు వందలు సంపాదించడానికి ఒళ్ళు నలిగిపోద్ది. మరి దుర్మార్గులు ఏం చేశారని ఇన్ని వేలకు వేల కోట్లు ఒక్కొక్కడికి ఏం చేశారని ఉద్యోగాలు సంపాద సంపద సృష్టించరు. కానీ వేలకు ఓట్లు కేట్లు ఆస్తులు పెరిగిపోతా ఉన్నాయి. మళ్ళీ ఆ వేల కోట్ల ఆస్తులతోటి మనం ఓట్లు కొంటా ఉంటారు. మనల్ని పదివేలు రెండు వేలు ఇచ్చి కొనేస్తున్నారు. మన జీవితాలేమో ఊడిగం చేయాలి దుర్మార్గులకి, ఈ దోపిడీదారులకి, ఈ అవినీతి పరులకి, ఈ లంచగొండలకి. అడిగేవాడు ఎవరు లేడు. ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్పాను, నాకు అవినీతి పాలన ఇవ్వండి, అదొకటి నేను మిమ్మల్ని కోరుకునేది. మిమ్మల్ని ఒక పదవి అడగను. స్వతహాగా ఎదుగుతామంటే ఆయన అది తప్ప మొత్తం అవినీతిమయం చేశారు. నీతివంతంలో నీతి చేయలేకపోయారు, కానీ అవి దానికి ముందు అవి యాడ్ చేశారు, అవినీతిని తీసుకొచ్చారు, తీసుకొచ్చింది. మాట్లాడితే ముఖ్యమంత్రి గారు pawan kalyan సడన్ గా ఎదురు తిరిగాడంటే ఎందుకు ఎదురు తిరుగుతాం? మీరు అడ్డగోలు దోపిడీలు చేస్తాం, మేము చూస్తూ కూర్చుంటామా? చేతులు కట్టుకొని కూర్చుంటామా? మా చేతగాని సమర్థత లేని, మాకు సమర్థత లేని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటారా pawan kalyan అంటే? పోరాటం చేసే స్ఫూర్తి ఉన్నాడు pawan kalyan. ఎవరికి భయపడం, వదిలేస్తే ప్రాణాలు వదులుకోవడం సిద్ధం, కానీ ఆకు రౌడీలకి, గాలి రౌడీలకి, వీధి రౌడీలకి భయపడే వ్యక్తులం కాదు మేము.
ఇంతమంది యువతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను అన్నదమ్ములకి, నా మేడల పైన మిద్దెల పైన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్తా ఉన్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారి లాగా, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి లాగా, వారి అబ్బాయి లోకేష్ గారి లాగా మీకు రెండు వేల రూపాయలు ఇచ్చేసాం, పాతి కేజీల బియ్యం ఇచ్చేసాం, నేను మిమ్మల్ని అందుకు రాదు రాజకీయాల్లోకి. పాతి కేజీల బియ్యం కాదు, రెండు వేల ఐదు వందల రూపాయలు కాదు, రెండు వేల రూపాయలు కాదు, పాతి కేజీల బియ్యం కాదు, మీకు పాతిక సంవత్సరాల బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి నేను జనసేన పార్టీలో జనసేన పార్టీని స్థాపించాను. రెండు వేల తొమ్మిదిలో దెబ్బతిన్న తర్వాత రాజకీయాలంటే సామాన్య అధాపాతాళానికి వెళ్ళిపోయిన తర్వాత పార్టీలను నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో ఇంకొక పార్టీ పెట్టాలంటే చాలా గుండె ధైర్యం కావాలి, దెబ్బతింటానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకు పెట్టానంటే రెండు వేల పద్నాలుగులో ఉంటే ఉంటాం, పోతే పోదాం, కానీ సత్యం నిలబడుద్ది, ధర్మం నిలబడుద్ది. ధర్మో రక్షతి ధర్మో రక్షత, ధర్మో రక్షితి రక్షత అంటే ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షించి తీరుతుంది. నేను అదే నమ్మాను. నా మతం ఏదని అడగండి, నా మతం ధర్మం. నా కులం ఏదని అడగండి, నా కులం రెల్లి కులం. ఎందుకు రెల్లి కులం అని మాట్లాడాలంటే మనం నానా చెత్త రోడ్ల మీద వదిలేస్తాం, రోడ్ల మీద వదిలేస్తాం. కానీ రెల్లి కులస్తులు అక్కడ చూస్తా ఉంటే నాకు ఆ రెల్లి యూత్ పెట్టిన చాలా ఆనందం కలిగించింది. మన చెత్తను తీసుకెళ్తారు రెల్లి కులస్తులు, పారిశుద్ధ కార్మికులు. నేను కోరుకుంది ఒకటే, రాజకీయాల్లో చెత్తను ఊడవటానికే ఈ రోజున janasena party పెట్టాం. చెత్త చెదారం అవినీతిని క్లీన్ చేయడానికి, శుభ్రం చేయడానికే జనసేన పార్టీని స్థాపించాం. రెల్లి కులం తీసుకున్నాను అంటే రాజకీయాల్లో అవినీతిని, చెత్తని కడగడానికి janasena party పెట్టాం. అలాగే ఆడపడుచుల్ని ఆడపడుచులను చూస్తున్నప్పుడల్లా అక్క చెల్లెలు పెరిగిన వాడిని, చిన్నమ్మలతో పెరిగిన వాడిని, వదినలతో పెరిగిన వాడిని నేను ఒకటే నిర్ణయించుకున్నాను. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే రుణమాఫీ రుణమాఫీ అని చెప్తారు, రైతులకు రుణమాఫీ అంటారు. రైతుల సంగతి మళ్ళీ మాట్లాడదాం కొంతసేపు తర్వాత. ముందుగా డ్వాక్రా మహిళలకి రుణమాఫీలు అంటారు. డ్వాక్రా ఆడపడుచులకి, డ్వాక్రా మహిళలకి నా అక్క చెల్లెలు ఒకటి చెప్తా ఉన్నాను, తెలుగుదేశం పార్టీ నాయకులను అడగండి, మీరు మాకైతే రుణమాఫీలు చేయరు. వేల కోట్లు దోచుకున్న మీ తెలుగుదేశం నాయకులు ఈ రోజున ఢిల్లీ నుంచి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వేల కోట్లు రుణమా అడ్డగోలుగా వాళ్ళు బ్యాంకులో రుణాలు తీసుకొని వేల కోట్లు బ్యాంకులు చెల్లించకుండా అంటే వాళ్ళేమో జైల్లోకి వెళ్లకుండా తిరుగుతున్నారు. ఒక్క బ్యాంకు వాడు రాడు వాళ్ళ దగ్గరికి అడగడానికి. మరి డ్వాక్రా